జాగ్రత్త
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
బాగా పర్లే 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 జాగ్రత్త జాగ్రత్త.
సరే, అదే అదే గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు ఏమన్నారు?
ఆయన డిప్యూటీ సీఎం అయితే ఏం, రైతుల కష్టాలు తెలుసుకోవడానికి ప్యాంటు పైకి లాగి మరీ పొలాల్లో దిగారు. అడుగు కూడా ముందుకేయలేని ప్రాంతాల్లో కూడా సెక్యూరిటీ సాయంతో అతి కష్టం మీద ముందుకెళ్లారు. తుఫాన్ దెబ్బకి నేలకొరిగిన పంటల్ని స్వయంగా పరిశీలించారు.
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో మొంథా తుఫాను దెబ్బకి ప్రభావితమైన ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఈరోజు గురువారం పర్యటించారు. కోడూరు ప్రాంతంలో తుఫాను ధాటికి నేలకొరిగిన పంట పొలాలను పరిశీలించారు. ఆయన రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. తుఫాన్ దెబ్బతో పంటలు పూర్తిగా నేలకొరగడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని రైతులు తమ గోడు వెళ్లబోసుకోవడంతో వాళ్లని ఓదార్చి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. పలు గ్రామాల్లో ప్రజలు ఆయనకు అర్జీలు కూడా అందజేశారు. ఆ తర్వాత అవనిగడ్డ సబ్స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను పరిశీలించి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో తుఫాన్ పరిస్థితులపై చర్చించారు పవన్ కల్యాణ్. చివరిగా మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వరదలు వచ్చినప్పుడు గవర్నమెంట్ పనిచేసిన తీరుకి ఇప్పుడు వరదల సమయంలో ప్రభుత్వం పనిచేస్తున్న తీరుకి చాలా తేడా ఉందని, మొత్తం వ్యవస్థే వరదల్లో ప్రజల్ని కాపాడడానికి ముందుకొచ్చిందని చెప్పారు. ఇక ఈ మొత్తం పర్యటనలో మంత్రి కొల్లు రవీంద్ర, మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ముగ్గురు పవన్ కల్యాణ్ వెంట ఉన్నారు.
రైతుల్ని మాకు ఆధారం ఏముంటలా, ఆధారం ఉంటలా మాకు. కౌలు మీద బతుకోవాలి మేము.
మీ మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలన్నర, ఐదున్నర అండి.
పక్కరండి, ఇటు వచ్చి మీరు ఇటు పక్క వచ్చి.
అయితే రైతులే మాకేం ఇవ్వరు. కింద వచ్చినప్పుడు ఏదన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఇవ్వరు మాకు ఆధార్ కార్డు ఏమైనా.
నేను లేదు, నేను మాట్లాడతాను ఒకసారి.
సరే అయ్యా,
కౌలు రైతులకు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను. జాగ్రత్త జాగ్రత్త బాగా పర్లే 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 జాగ్రత్త జాగ్రత్త.
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి. సరే, అదే అదే గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు ఏమన్నారు? మీ పేరు?
అయ్యా.
ఓకే.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి మొత్తం బ్లాక్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ఈ పొలం. దీంట్లో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
పర్లే పర్లే మీరు పర్లే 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 పర్లే. ఇప్పుడు ఇది కూడా అదే ఉంది కదా. ఇది కొన్నే ఉన్నాయి, ఇక్కడంతా పాలే ఉన్నాయి.
అదే అవి బాగా లేట్
కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా, రెండు మూడు రోజులు పడుతుంది మ్యాక్సిమం.
లేట్ క్రాప్ ఉందండి ఇక్కడ.
అంతా తాలే సార్.
అంటే మీరు.